శుక్రవారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ భానుప్రసాదరావులతో కలిసి పెద్దపల్లి జిల్లాలో పర్యటించారు. ఎలిగేడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన నూతన పోలీస్ స్టేషన్ కార్యాలయం, సమీకృత కలెక్టరేట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన traffic police station, rural police station, వ్యవసాయ మార్కెట్ యార్డ్ వద్ద ఏర్పాటు చేసిన మహిళా పోలీస్ స్టేషన్లను ప్రారంభించారు. పెద్దపల్లి పట్టణంలో సమీకృత మార్కెట్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. చందపల్లి, రాంపల్లి గ్రామంలో నిర్మించిన నాలుగు వందల అరవై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. చందపల్లిలో నిర్వహించిన బహిరంగ సభలో మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ ఐలాండ్ ప్రాంతాలకు సాగునీరు అందిస్తుంటే పెద్దపల్లి ఎమ్మెల్యే కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేసి పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్లు లబ్ధిదారులకు ఎంపిక చేస్తున్నామన్నారు. అర్హత ఉండి ఇండ్లు రాని వారు ఎవరూ ఆందోళన చెందవద్దని, రాబోయే దశలలో మరిన్ని ఇండ్లు మంజూరవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో Ramagundam police commissioner Ambar Kishore, D C P Karunakar, అదనపు కలెక్టర్లు D Venu, J Arunasri, revenue division అధికారి బి గంగయ్య, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
గౌరవనీయులు తెలంగాణ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ I and PR రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నటువంటి ఆ కృషిలో భాగంగా మన పెద్దపల్లి జిల్లా రాష్ట్ర మంత్రిగా ఉంది. మీరందరూ కొద్ది క్షణాల్లో అందుకోబోతున్నారు కాబట్టి కొంచెం ఓపికగా ఉండండి. అందరూ వేదిక ముందు ఉండద్దండి, కొంచెం సైడ్కి ఉండాలి.
విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమాన్ని.
బెనిఫిషరీకి ఐడెంటిఫై చేసి నాలుగు వందల యాభై మందికి ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరిగింది. బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల మనం ఆల్మోస్ట్ లాస్ట్ సంవత్సరంన్నర నుంచి వాళ్ళు బెనిఫిషరీస్ ఇంట్లోకి వెళ్ళలేకపోయారు అనమాట. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ నుంచి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ కోసం నాలుగైదు స్కీమ్స్ టైఅప్ చేసుకొని టూ బిహెచ్కే కానీ, లేకపోతే డిఎంఎఫ్టీకి సంబంధించింది కానీ, లేకపోతే అమృత్ స్కీమ్కి సంబంధించింది కానీ, లేకపోతే మిషన్ భగీరథకు సంబంధించిన కానీ అన్ని స్కీమ్స్ కన్సల్టేట్ చేసుకొని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చేయడం జరిగింది. సో ఇక్కడ దీంతో పాటు చందంపల్లి, రాంపల్లి రెండు ఈరోజు అందరికీ పట్టా సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాక మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో రామగుండంలో సంబంధించిన హౌసెస్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీ హౌసెస్ రెడీగా ఉన్నాయి. అవి కూడా ఒక రెండు మూడు నెలల్లో అందరికీ ఇదే ఇట్లాంటి ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాక ఓదెల అండ్ శ్రీరాంపూర్లో కూడా మనకి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం వెయిట్ చేస్తున్నాము. అవి కూడా ఇంకొక two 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 and half మంత్స్లో అది కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో మా సైడ్ నుంచి మేము.
ప్రజా సంక్షేమం గురించి, ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో ఆయన ఆవేదన చూస్తూనే అర్థమైంది. ఇప్పుడు మీరందరికీ సేవ చేయాలని, మీ అందరి పక్షాన పోరాటం చేయాలని ఒక సంకల్ప బలంతో మళ్ళా తిరిగి గెలిచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఈరోజు ఇక్కడ ఉన్న మిగిలిపోయిన సమస్యలను పరిష్కారం చేయాలని ఆనాడున్న శాసనసభ్యులు మరి ఏ విధంగా అనాలోచనమైన కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించిన అంశాల విషయంలో నిర్లక్ష్యం జరిగిందో స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. నేను మా సోదరుడికి చెప్తా ఉన్నా, అనేక సందర్భాల్లో చెప్తా ఉంటా, నాతోనే కొట్లాడుతుంటాడు ఇరవై నాలుగు గంటలు. ఆయన ఫోన్ వస్తే భయం అవుతుంది, ఏంది నీళ్లు రాలే, ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాలే, నీళ్ళు వస్తాయా రెండు రోజులు పాడతాయా, నిజామాబాద్ నుంచి ఈడికి వచ్చే రెండు రోజులు పాడతాయి అంటే రెండు రోజులు ఎందుకు పాడతాయి, ఇవాళ ఎందుకు రాలేదు అంటాడు. ఈరోజు రైతుల పక్షాన నిరంతరంగా పోరాటం చేసే వ్యక్తిగా మన అంతా కూడా టేలెంట్ ప్రాంతం, ఇక్కడ నా ప్రాంతం కూడా, ఈ టేలెంట్ ప్రాంతాలకి నీరు రావాలంటే ఒక ఆలోచనపరమైన కార్యక్రమం ఆడ ఎస్ఆర్ఎస్పి నిజామాబాద్లో ఉన్న కాలువ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ వరకు మనకు సంబంధించిన నీటి పారుదల శాఖకు సంబంధించిన అధికారులు స్పష్టంగా టేలెంట్ ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలనే ఒక దృక్పథంతో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇక్కడ ఉన్న టేలెంట్ ప్రాంతాలకు నీరు అందించిన ఘనత మొదటగా నేను విజయరమణారావు గారికి, ఆయనతో సరి సమానంగా ఈయన కూడా కొట్లాడుతూ ఉంటారు మా రాజ్ ఠాకూర్ గారు. వీరిద్దరు కాబట్టి మా దగ్గర కూడా నీళ్ళు వస్తుంటాయి. సో ఈ సందర్భంలో నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటి, మీ అందరి ఆశీర్వాదంతో మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. నాలుగు వందల డెబ్బై ఐదు పై చిలుకు ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ఈరోజు నాంది పలుకుతా ఉన్నాం. మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణ కార్యక్రమం మొదటి దశలో వస్తా ఉన్నాయి. దీంట్లో పారదర్శకంగా పేదవాడికి ఇళ్ల నిర్మాణం చేయాలని శ్రీనివాస్ రెడ్డి గారు ఇచ్చిన మరి ఆదేశానుసారం ఇక్కడున్న మన కలెక్టర్ గారు ఇందిరమ్మ కమిటీలు వేసుకొని మరి వారు సూచన మేరకు ఈరోజు లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో జరుగుతా ఉన్న సందర్భం ఇప్పుడే చెప్పిండ్రు మీ ఎమ్మెల్యే గారు, ఒకరికో ఇద్దరికో ముగ్గురికో నిజంగా తప్పిపోయిన వాళ్ళకి అప్పుడే ఇంకా మూడున్నర సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం కనుక మరి మూడు వేల ఐదు వందల ఇళ్ళ అంటే చిన్నది కాదు, మూడు వేల ఐదు వందల ఇంటూ ఐదు లక్షల రూపాయల చొప్పున నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేవలం ఇక్కడే మరి ఖర్చు చేస్తా ఉన్నారు శ్రీనివాస్ రెడ్డి గారు. నేనేమంటున్నా అంటే మీరందరూ ఆలోచన చేయండి, పది సంవత్సరాలు గత ప్రభుత్వం మర్చిపోయింది. పేదవాడికి ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వాలంటే ఇయ్యలేని అప్పుడున్న దౌర్భాగ్య ప్రభుత్వం కట్టింది. ఇప్పుడు కొన్ని కట్టినట్టు కట్టి ఎలక్షన్ సందర్భంలో వదిలేస్తే మరి దాదాపు ఆరేడు కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం కార్యక్రమం చేపట్టారు మీ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో. ఇవన్నీ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా త్రాగునీరు, ఇంటికి పోవటానికి సిమెంట్ రోడ్డు, మీరు ఉండటానికి ఒక నీడ కల్పించడానికి చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు హౌసింగ్ శాఖకు సంబంధించిన మన మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. మా మిత్రులు ఎవరైతే ఉన్నారో నేను ఇంత పూర్వకం కూడా చెప్పిన, ఎవరైతే విజయ రమణారావు గారిని కష్టించి గెలిపించారో, ఊరూరికి పోయి తిరిగిండ్రో, పేదవాడికి ఇల్లు ఇప్పిస్తా మా విజయ రమణారావుని గెలిపియాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని ముందుకు నిలబడి గెలిపించిన వారు కొద్దిగా ఓపికగా ఉండి మొదటగా పేదవాడిని